నమస్తే సార్ నా పేరు అప్పన్న లక్ష్మీపురం మండలం కృష్ణా జిల్లా మేము పదిహేను సంవత్సరాల నుంచి ఆక్వా కల్చర్లో ఉంటున్నాము మా నాన్నగారి నుంచి ఇదే మేము చేసేది అయితే ఫస్ట్ గుండగా మనం ఆక్వాలో జాగ్రత్త చేసుకోవడానికి ఫస్ట్ పాండు బాగా ఆరబెట్టాలి బాగా డ్రై అయిపోయిన తర్వాత ఫస్ట్ గుండగా మనం నీళ్ళు పెట్టుకునే ముందు ఒక రోజు ముందు దాంట్లో జిప్సం అగ్రికల్చర్ లైము మన జింక్ అయితే ఉందో మూడు రెండు మూడు కంపెనీలు ఉంటాయి జింకు ఎకరానికి ఒక పది కేజీలు ఎకరానికి ఒక కింట ఏజీలు ఏమో ఎకరానికి ఒక కింట ఈ రకం మూడింటిని తీసుకొని బాట మీద మనం పిచ్చికర్ర చేసేవాలి చేసినాక మన వాటర్ పెట్టుకొని వాటర్ ఫుల్ అయినాక మనం ఏదైతే పెళ్ళేసుకోవడానికి ముందు ఒక వారం రోజుల ముందు అంటే ఒక ఆరు రోజులు నుంచి ఏడు రోజులు మనం బ్లీచింగ్ అనేది ఏర్పాటు చేసుకొని దాంట్లో వాటర్ మీద హై పవర్ బీషింగ్ అయితే డైరెక్ట్ జల్లేసుకోవచ్చు మామూలుగా ఫాటర్ బీషింగ్ ఉంటుంది అయితే మెస్లో పెట్టుకొని క్లియర్గా శుభ్రంగా ఎక్కడ గడ్డ కూడా పడగంటే లాక్కోవడం జరగాలి శుభ్రంగా చేసుకున్న దాని మీద మనం కరెక్ట్గా ఆరు రోజుల నుంచి ఏడు రోజులు దాటిన తర్వాత పిల్ల అనేది తెచ్చుకుని చేసుకోవాలి దాంట్లో పిల్ల మనం సిక్స్ నుంచి అంటే మన వాటర్ కల్ వాటర్ కండిషన్ బట్టి సిక్స్ నుంచి టెన్ ట్వెల్వ్ వరకు పియలు తెచ్చుకోవాలి పియలు తెచ్చుకొని దాన్ని మనం ఫండ్లో వేసుకొని మూడు నుంచి నాలుగు రోజులు ఒక పూట మ్యాథ్ పెట్టుకోవచ్చు దానికి ఫీడ్ అనేది మన ఇష్టం మన సిపి అని కానీ మంచి కంపెనీ మంచి బ్రాండ్ కంపెనీలు తెచ్చుకోవాలి ఒకటి నెంబర్ ఫస్ట్ దానికి ఒకటి నెంబర్ తెచ్చుకొని అది ఒక ఎయిట్ నుంచి టెన్ డేస్ వరకు ఒకటి నెంబర్ వాడాలి అది వాడు దాని తర్వాత టూసీ అని ఉంటుంది వాళ్ళ రకరకాల మనం ఏదైతే తెచ్చుకుంటే దాంట్లో వరసెట్టు ఉంటుంది అది తీసుకొని తెచ్చుకొని మన శుభ్రంగా రోజు రెండు పూటలు మూడు రోజులు మూడు రోజులు దాటికా నుంచి రోజు మూడు పూటలు అలా రెండు రోజులు పెట్టినాక రోజు నాలుగు పూటలకి మనం ఎప్పుడైతే ఫస్ట్ ఎకరానికి ఒక లక్ష నెంబర్ వేస్తాం అంటే ఒక వర్షాకాలం అయితే ఒక డెబ్భై వేలు నెంబర్ తీసుకోవాలి దానికి బోనస్ కంపెనీ ముప్పై వేలు యాభై వేలు నలభై వేలు వచ్చి యాచడీలు ఉన్నాయి మనం బాగా పనిచేసి యాచిడీ అనుకుంటే ముప్పై వేలు నెంబర్ ఇస్తాడు బాగా పని చేయని ఇంకా ఎక్కువ ఇస్తారు నెంబర్ యాచరీలు మనకు ఒరిజినల్ అయ్యి చూసారు కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది ఒరిజినల్ అయితే అది తెచ్చుకొని మనం శుభ్రంగా దీన్ని డెబ్బై వేలకి తెచ్చుకుంటే ముప్పై వేలు వస్తాడు అక్కడ లక్ష దాన్ని చేసుకోవచ్చు లక్ష చేసుకొని లక్షకు వచ్చి ఫస్ట్ రోజున పెట్టి పీడు కేజీ లక్షకి రెండు కేజీలు దాన్నే రెండు పూటలు చేయాలి దాన్ని రెండు పూటలు చేసి మీరు బాగించుకొని రెండు పూటలకి కొట్టేయండి మన పండ్లు ఎన్ని లక్షలు అయితే నెంబర్ వేసుకున్నా అంతా విభజించుకొని దాని తర్వాత అలా ఒక పది రోజులు దాన్ని కంట్రున్ అవ్వాలి పది రోజులు కంటే దాన్ని నెక్స్ట్ పైమ్ టూసీ మేత ఇవన్నీ చేసుకోవాలి ఇదే రకంగా మేత కంటున్న అయిపోతాం పరో మనకి ఇరవై రోజుల వరకు కూడా వైరస్ కానీ వీటికి కానీ ఇబ్బంది ఉండదు మెడిసిన్ కానీ ఏం పెట్టుకోవాలి అసలు ఓన్లీ మేత పెట్టడం సరిపోతుంది ఇరవై రోజులు కాయించి నుంచి అడ్వాన్స్డ్గా మెడిసిన్ బెటాసియం అని మన కండిషన్ అంటే ఇమ్యూనిటీ ఫర్ బాగా పెంచాలి మనం ఇమ్యూనిటీ ఎంత ఉంటే అంత క్లైమేట్లో ఎప్పుడన్నా వీక్ వచ్చినా అది తట్టుకుంటుంది తట్టుకొని ఇప్పుడు మామూలుగా ఏమీ చేయని చేసిన దానికి తేడా కనబడద్ది డిఫరెన్స్ కనబడిపోద్ది ఈ చేయగలిగా అనుకో మన ఈ మెడిసిన్ అయితే బెటాసియం అని ఇంకా ఉన్నాయి కంపెనీలు చాలా కంపెనీలు ఉన్నాయి బెస్ట్ కంపెనీలు నేర్కొని ఆల్ట్రాక్లోని ఆల్టావు కానీ ఇవన్నీ ఉన్నాయి తీసుకొని రోజుకి ఒక త్రీ నుండి ఫోర్ కానీ ఫైవ్ కానీ ఎంఎల్ కడికి గ్రామ్స్ కడికి ఒక కేజీ పీడికి దాంట్లో మనకు జల్ల కానీ ఒప్పుకుంటే బెల్లం లేతపానకం కానీ పట్టుకొని దాంతో పీడ్కి అప్లై చేసి ఒక పావు గంట ఇరవై నిమిషాలు దాన్ని డ్రై అవన్ ఇచ్చి దాన్ని మనం ఫండ్లో ఫిస్కార్ చేసుకుంటే అలా ఇరవై రోజుల మొదలు మొదలెడితే మనకి ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ పెరిగి వ్యాధి నివారణ బాగా చెత్తి పెరుగుతుంది దానికి కండిషన్ బాగా ఉంటుంది మనకు బాగుంటుంది రయ్య అలాగే ఒక ఇరవై రోజుల తర్వాత మనం మనం ఇంకా కావాల్సిన మెడిసిన్ రెయి గ్రోత్ పెరిగింది మౌంటింగ్ అవ్వాలంటే ఒక్కో రకం ఉంది ఫుల్గా మనకు మౌంటింగ్ అవ్వట్లేదు అనుకోండి బెటాషియ జిమిక్స్ అని గుల్లగొడతాగి క్లోరైడ్స్ అని క్లోరైడ్స్ మూడు రకాలు ఉంటాయి ఆ మూడు రకాల మెగ్నీషియం కాలుష్యం పొటాషియం ఈ మూడు కూడా ఫాండ్లో మనకి ఎంత మేత ఉందో అంత ఎంత రెయిందో మరి ఈ రోజు ఎంత ఇరవై రోజులకి ఎంత మేత ఇస్తున్నాం మనం అందుకు తగ్గ క్లోరైడ్స్ పది గ్రాములు మూడు మూడు పదులు ముప్పై ముప్పై గ్రాములు ఒక కేజీ వీడికి ఒక మన సాల్ట్ ఉంటుంది ఉప్పు కళ్ళు ఉప్పు సాల్ట్ కాకుండా కల్లు ఉప్పు వాడాలి కల్లుపు కూడా నానబెట్టి అది పది గ్రాములు ఈ నాలుగు కూడా నానబెట్టేసి ఒక పూట మేతలో అవి ఇచ్చేవాలి ఇష్టం వల్ల ఈ గొల్ల సెలవు కొట్టిన వెంటనే బాగా పాము అవ్వడం కండీషన్గా అది మళ్ళీ మూడు రోజులకి మళ్ళీ అదావిధంగా మ్యాథ్ తీసేసిపోవడం మళ్ళీ అప్పుడే మళ్ళీ మూడు రోజులకి మౌంటింగ్ అవ్వడం ఇలా చేస్తుంది ఈ రకంగా వచ్చి ఏదైనా కంప్లైంట్ సిరువులు వచ్చింది అనుకోండి ఇప్పుడు మనకి ఏదైనా బాగా ఒక మూతం వచ్చి గాలి లేకుండా ఉన్నప్పుడు ఆక్సిజన్ డివో తక్కువైపోతూ ఉంటుంది డివో పడిపోయినప్పుడు మనం ఏం చేయాలంటే మనకి ఎప్పుడు కూడా రైతు ఆక్వ రైతు మన షెడ్లో కానీ మన ఇంట్లో కానీ ఎక్కడైనా సరే హైట్రోడ్ అండ్ ఫ్యాటాక్సైడ్ కానీ డివో కానీ స్లీప్లెస్ కానీ ఏమైనా కంపెనీలు ఉంటాయి మొత్తం ఏదైనా డివో పలుకులు ఇవన్నీ ఉంచుకోవాలి అడ్వాన్స్గా ఇవన్నీ ఉంచుకొని ఎప్పుడైతే మనకి ఏమైనా ఇబ్బంది అనుకుంటే కనుక ఈ పలుకులు పలుకులన్నీ చుట్టూ వాటర్ మీద గొట్టాముటో కొట్టేసచ్చు ఈ హైట్రోడ్ అండ్ లిక్విడ్ ఈ లిక్విడ్ని మనం ఏం చేయాలంటే మన నవలేసుకొని ఎన్నో కొడితే ఎందు స్పాట్లు ఇంతా లేచిపోయిన రెయ్యు కూడా పైకి మొత్తం ముట్లు ఎత్తేసిన రొయ్యి కూడా పది నిమిషాల్లో కూడా డౌన్ అయిపోవడం జరుగుతుంది ఆ రకంగా చేయొచ్చు మనం అందుకు మనకు అది ఒక మనకి గట్టు నుంచుకోవాలి ఎట్టు పరిస్థితిలో మేత జనరేటర్ అన్నీ పెడుతున్నామో దాన్ని పెట్టుకోవాలి మనం షెడ్లో ఈ రకంగా చేసుకుంటే వెళ్తే చాలా మట్టికి ఆకువాలి కంప్లైంట్ నుంచి మనం షేవ్ అవుతాం ఏదైనా మనం చేసితే కంప్లైంట్ వచ్చింది మనం చేవ్ చేసుకోవాలి ముందుగా కనిపెట్టుకోవాలి ఇలా చేసుకుంటూ మనం ఒక యాభై రోజులు దాటిన కానించి నాకు మనకి మినిమం అంటే యాభై రోజులకి వంద కౌంటు వంద ఎనభై రోజులు పడిపోవచ్చు అలా పడిపోయింది కానీ మీకు వంద కౌంట్లో ఇప్పుడు సుమారుగా ఎకరంకి లక్ష చేశారు అనుకోండి నెంబర్ వంద కౌంట్ వచ్చేటప్పటికి ఎకరంకి వచ్చేటప్పటికి టన్ను ఉంటుంది అలా నాలుగు రెండు ఎకరాల చేరువు అనుకోండి రెండు టన్నులు ఉంటుంది ఒక ఎనిమిది చెట్లు అని మెయింటైన్ చేయాలి వంద కౌంట్లో వచ్చేటప్పటికి ఎనిమిది చెట్లు అంటే చెట్టు ఒక్క లాంగ్ నాన్ లాంగర్ కానీ లాంగర్ అయినా సరే ఒక చెట్టు వచ్చేసేసి వంద కౌంట్లో ఐదు వందల కౌంట్ ఐదు వందల కేజీలు హ్యాండిల్ చేస్తుంది అంతకంటే ఎక్కువ ఉన్నదానికి మన చెరువులో ఇంకో చెట్టు పెంచుకోవాలి ఆక్సిజన్ పోతే నీకు అక్కడే మనకి చాలా కంప్లైంట్ పడతాయి ఫుల్ ఏరివేషన్ అనేది ఇవ్వాలి ఇక ఒక్క వంద గ్రామ్ కౌంట్ అంటే వంద కౌంట్ అంటే లక్షకి టన్ను అంటే మనం రెండు చెట్లు తిప్పాలి దానికి దానికి ఒకటి చెట్టే తిప్పితే సరిపోదు అలా చేసుకొని మనం అదే బాగా ఎండగా ఉందనుకోండి పిహెచ్లు బాగా ఎక్కువగా ఉంటే కనుక డే టైము సెట్లు తిప్పకూడదు అమోనియా ఉంటుంది అమోనియా అనేది ఎక్కువ ఉందంటే కనుక మనం వాటర్ టెస్ట్లు వారం ఎప్పుడైతే ఎప్పుడైతే చేయించుకుంటాం చేయించుకున్నప్పుడు మనకు తెలిసిపోతుంది ఏది ఎంత ఉంది పీహెచ్ ఎక్కువ ఉందా అదే అమోని ఎక్కువ ఉందా నైట్ ఎక్కువ ఉన్నాయా ఇవన్నీ మనకు తెలిసిపోతుంది ఆ రిపోర్ట్ని బట్టి మనం ఏం చేయాలంటే పిహెచ్లు ఎయిట్ పాయింట్ సిక్స్ కానీ ఎయిట్ పాయింట్ నైన్లో ఉన్నాయంటే కనుక డే టైమ్ అసలు సెట్లు తిప్పకూడదు నైట్ టైం తిప్పాలి అదే రకంగా బోర్ ఉంటుంది మనకి ఫ్రెష్ వాటర్ బోర్ అయినా లేకపోతే ఏదైనా మామూలుగా పత్ పక్కన పావుల్లో వాటర్ని తోడుకోవాలన్నా నైట్ టైం తోడాలి పిహెచ్ ఉన్న ఇట్లకి నైట్ టైం తోడటం వల్ల ఆ పిహెచ్ లెవెల్ అనేది బాగా తగ్గుతుంది రెయ్యే బాగా కండిషన్గా ఉంటుంది మనం అది ఒకటి చూసుకోవాలి బాగా అదృష్టం చేసుకోవాలి తర్వాత అమోనియా ఉందనుకోండి అమోనియా ఉన్న చెట్లు ఏం చేయాలంటే మనం డే టైం తిప్పాలి చెట్లు డే టైం ఎంత తిప్తే అంత అమోనియా తగ్గుతుంది చెరువుల్లో పాండ్లో ఉన్నది ఇలాగ అమోనియాకు సంబంధించిన ఒకవేళ కంప్లైంట్ వచ్చింది జీరో పాయింట్ టూ జీరో కానుంచి పైకి ఒకటి రెండు ఉందండి కానీ అమోనియా కంపల్సరిగా జియోలెట్ అని మంచి కంపెనీలు తీసుకొని గ్యాసనెక్స్ గ్యాసన్ ఇల్లు అని యొక్క ఏదైనా వాడుకోవాలి యొక్క ప్రోడక్ట్లో గ్యాసన్ ఇల్లు గ్యాసనెక్స్ వడబోను అని ఉంటాయి ఈ యొక్క అన్నిటిలో బెస్ట్ మనం చూసుకొని కొంచెం తీసుకొని జియోలెట్లో అప్లై చేసుకొని ఇది సాయంత్రం మూడు నాలుగింటికి అప్లై చేయాలి అప్లై చేసిన కాని చెట్లు తిప్పకూడదు సాయంత్రం ఆరింటి వరకు కూడా ఆరింటికి మళ్ళీ యథావిధిగా చెట్లు వేసుకోవాలి ఈ మూడు గంటలు ఏమవుతుందంటే అది బాటంకెళ్ళి మొత్తం బాటమ్ క్లీన్ చేస్తుంది మొత్తం బాటంలో ఉన్న అమోనియానం నుండి లేకపోతే ఇప్పుడు మన రెయ్య తినేసి వెళ్ళేసిన రెట్ట అదంతా వేస్ట్ కింద నీసం కింద వస్తూ ఉంటుంది దాని అంతా క్లియర్ చేస్తుంది కిందకెళ్ళి ఇది ఎప్పుడైతే రెండు గంటలు మూడు గంటలు మనం దీన్ని కదపకంట ఉంచేమో ఫోన్ని కంప్లైంట్ చాలా నూటికి తొంభై తొమ్మిది శాతం రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది లేదు మనం ఏదో బీచింగ్ కొట్టేసాం సెట్లు వేసామంటే రాదు మనకి అలా జాగ్రత్త ముందు జాగ్రత్త తీసుకోవాలి మార్కెటింగ్ వచ్చేసేటప్పటికి మనం ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా లక్ష లక్ష యాభై వేలు ఒకవేళ ఉందనుకోండి సమ్మర్లో అయితే లక్ష యాభై నుంచి రెండు లక్షల వరకు వేయచ్చు నెంబరు ఇప్పుడు నువ్వు వానకాలం ఇలాంటి అయితే కనుక ఒక లక్ష లోపే ఏమన్నా ఇందాక డెబ్బై నుంచి వేసుకోవాలి వాడు ముప్పై వేలు బాగా ఇస్తాడు లక్ష కర్పెట్టుకోవాలి లేదు మనం ఇంకా వేసుకోవచ్చు ఓపిక పాటు వేసుకోవచ్చు వేసుకునే నెంబర్ కాసి కంపల్సరీగా లక్ష యాభై చోట్లు నెంబర్ ఉంటాయి కనుక ఎకరానికి వచ్చి వంద మిడిల్ మిగిలిన తీసేవాలి వంద గంటల్లో మనం దాంట్లో ఉన్న లక్ష యాభై వేల నెంబర్ని ఒక యాభై వేలు పైన తగ్గించుకోవాలి డెబ్బై వేలే తగ్గించుకోవాలి డెబ్బై వేలు తగ్గించుకోండి ఒక ఎనభై వేలు ఉంటుంది నెంబరు ఆ ఎనభై వేలు అన్నది మనం యాభై రోజుల్లో కనుక మిడిల్ తీసాం అనుకోండి యాభై రోజులు అయితే ఇంకా ముప్పై రోజులు ఇంకా నలభై రోజులు అయితే మూడు నెలలు మూడు నెలలు నలభై రోజులు కంపల్సరీగా ముప్పై కౌంటుకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది మనం అలా మిడిల్ తీయకుండా దాన్ని అందులో ట్రస్ట్ చేసి అనుకోండి అది ఎదగదో మన ఏసి మేతలు తప్పదు మన మెయినల్స్ తప్ప ముప్పై కౌంట్లు సైటు ముప్పై కౌంట్లు తీసాం ఒక ఎకరానికి వచ్చి మూడు టన్నుల వరకు తీసాం ఎకరానికి వచ్చి మూడు టన్నులు ముప్పై కొంట్ తీసిన రోజులు ఉన్నాయి ఇంకా ఎక్కువ తీసిన రోజులు ఉన్నాయి బై మనకి ఏంటంటే వన్ ఇస్ట్ వన్ ఒక టన్ను మేతకి ఒక టన్ను సరుకు తీసి ఆ ఎకరెలు కూడా ఉన్నాయండి అలా తీయగలిగితేనే రైతుగా మిగులుతాడు టన్నుకి టన్ను మేత మేపితే పర్లా షేవ్ ఒక టన్ను సరుకు రెండు టన్నుల మేత మేపామంటే మైనస్ చాలా మైనస్ చెప్తాడు రైతు అది కూడా మన ఆధ్వేశంలో ఉంటుంది ఇప్పుడు నేను ఇలా చెప్పినట్టుగా ఏదైతే అమోనియా పీహెచ్లు అన్ని కంట్రోల్ చూసుకుంటూ ఉంటే ఈ అమోనియా పేచెచ్లు ఉంటే ఎదుగుదల మీద ఎఫెక్ట్ చూపిస్తాయి ఏదైనా క్లైమేట్ అప్ అండ్ డౌన్ అయినప్పుడు ఒకేసారి రీ తిరగబడి ఆకాశాలు ఉంటాయి రీలు ఆటోమేటిక్గా డెడ్ అవుతూ ఉంటాయి భోరేకాల కంప్లైంట్ వస్తాయి ఈ రెండు ఈ మూడు కంటిన్యూ ఉంచుకోవాలి మనం నైట్రైడ్స్ అమోనియా దీంతో పాటుగా మనకి దాంట్లో వచ్చేస్తున్న డివో డివో కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ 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 కానుంచి టూ వరకు ఉండాలి టూ వరకు ఉంటే మనం ఏం ఫైవ్ ఫైవ్ పాయింట్ టూ వరకు ఉండాలి అంతకంటే ఏం మూడు అలాగ వెళ్ళిపోయింది డీవో అంటే వాటర్లో డీవో తగ్గిందంటే వాటర్లో జిగురు పెరిగినట్టు మనం అర్థం చేసుకోవాలి జిగురు పెరుగుతుంది జిగురు పెరిగినప్పుడు ఏం చేసుకోవాలంటే అగ్రికల్చర్ లైము కళ్ళు ఉప్పు ఈ కళ్ళు ఉప్పు అనేది శుభ్రంగా సాయంత్రం ఆరింటికి ఈ రెండు నామలు వేసుకొని శుభ్రంగా చెట్లు వేసిన తర్వాత చుట్టూ లైన్ అయినమ్మట అప్లై చేయడం జరగాలి ఇలా జరిగినాక రోజు ఆగి మళ్ళీ ఇంకో రోజు చేయాలి చేతి ఏమవుతుందంటే వాటర్ పలస పడుతుంది వాటర్ ఎప్పుడైతే పలసిన వాటర్లో డివో పెరుగుతుంది డివో ఎంత అయితే ఫోర్ పాయింట్ ఫైవ్ కానీ ఫైవ్ పాయింట్ టూ వరకు ఉందంటే మనకి ఒక మూల ఏదైనా చెట్లు ఆగిపోయినా గమ్ములు లేచిపోవడం జరగదు ఇది ఎప్పుడైతే త్రీ వరకు ఉన్నదో అప్పుడు మనం ఏదైనా జనరేటర్ ఆగిపోయినప్పుడు కానీ కరెంట్ పోయినప్పుడు ఒక గంట రెండు గంటలు లేట్ అయినప్పుడు అలా లేచిపోతుంది ఇంకా పక్కన పౌండ్ మన అలా జరిగిందండి ఒక గంట లేట్లో పాతిక లక్షల రూపాయలు సరుకు ఒకటే ఒక గంట లేట్లో దాని జరగకుండా ముందు ముందు జాతులు జరగకుండా మనం చూసుకోవాలి ఏం మనకి వాటర్ రిపోర్ట్ వస్తుంది దాంట్లో తెలిసిపోతుంది మనకి అన్నింటినీ ఈ వనామీకి వేడు ఉండాలి వనామీ కలిసిరికే వేడి కావాలి దీనికి ఏం చేయాలంటే మనం ఏజీలు లేము ఏజీలు లేమే నైట్ టైము కొట్టేయాలి కొట్టేది ఏమంది వేడి పడుతుందండి నీకు ఆ వేడిప్పుడు చాలండి కల్మ చెట్టు అయిపోద్దు దానికి దానికి కావాల్సింది బాగా కూలింగ్ అయిపోకుండా బాడీ వేడి ఉంటే ఆటోమేటిక్ కండీ వచ్చేస్తుందండి కూలింగ్ ఎక్కువ కండిషన్ తగ్గిపోతుంది కండిషన్ రే తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్గా అది డివ్ పడవచ్చు లేకపోతే ఉరికా కింద డెడ్లు అయిపోతూ ఉంటాయండి నచ్చిన నెట్లలోకి మన ఏదైతే మనం ఫీడ్ ట్యాగ్లో ఫీడ్స్ వస్తాకి నెట్లు పెడతాం చిక్ చిక్ నెట్లు వాటిలో వచ్చేస్తాయండి డెడ్లు తీసుకొచ్చి వాటిలో పెడతాయి వాటిని మనం పొద్దున్నే మార్నింగ్ చూసుకొని ఏ రకంగా అయితే ఈ కంప్లైంట్ వచ్చిందని కూడా మనం గ్రహించవచ్చు ఆటిలోనే ఇది వైరస్ లేకపోతే మౌంటింగ్ అవ్వక ఇప్పుడు మౌంటింగ్ అవుతా అవుతా ఉన్నది కూడా డెడ్ అవుతుంది హెడ్ అయ్యి బాడీ అవ్వక బాడీ హెడ్ అవ్వక కూడా డెడ్ అవుతుంది రైలు ఒక లక్షల నుంచి రెండు లక్షల వరకు వేస్తారు కూడా అప్పుడు ఎకరానికి ఈ ట్రస్ అవి కూడా డెడ్ అవుతాయి ఏంటి అనేది మనం కొంచెం గ్రహించుకొని వై కా లేకపోతే ఇదే గ్రహించుకొని చేసిన సరిపోతుంది పెట్టమంటానండి నా నన్నుగా అడిగితే సలహా ఏదైనా చెప్తాను శుభ్రంగా ఇలా చేసుకోమంటాను చేయొచ్చు కంపల్సరిగా ఎందుకంటే ఏదైనా చేసి చెయ్యాలి శుభ్రంగా చేసుకుంటే ఏదైనా ఫలితం దక్కుతుంది ఎందుకంటే ఇందులో రూపాయి పోతే రెండు రూపాయలు వస్తుంది రైతు ఆకమని నమ్మి చేస్తే వస్తుంది పోదు కౌంట్లకు వచ్చేసేటప్పటికి మనం వంద కౌంట్ నుంచి ఎప్పుడైతే మిడిల్ తీసుకున్నాం వెనకాల ముప్పై కౌంటుకి నలభై కౌంటుకి వెళ్ళామంటే మార్కెట్లో బాగా ఒక కేజీకి వంద నుంచి నూట యాభై రూపాయలు తేడా వస్తుందండి అక్కడి నుంచి మెయింటనెన్స్ అయితే ముప్పై రోజులకు కూడా ఈ ముందు ఈ వంద కౌంట్లో మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది మేత కూడా బాగా తింటాయండి అక్కడి నుంచి మేత కూడా తగ్గిస్తాయి మెయింటెస్ తగ్గుతుంది ఈ మిడిల్ తీసేయడం వల్ల రైతు కూడా సేవ్ అవుతాడు కొంచెం సేవ్ క్యాష్ కట్టించుకోగలడు ఆ తర్వాత ఉన్నదానికి మంచి బెనిఫిట్ వస్తుంది ముప్పై కోమంట్ వెళ్ళాడు అదృష్టవంతుడు రైతు మిగిలితే డబ్బులు ఇంకా ఇదే రకంగా శుభ్రంగా అందరూ ఆకువే చేయాలని కోరుకుంటాను నేను